మత్స్య కూర్మో వరాహచ్చ నారసింహచ్చ వామనః రామో రామచ్చ కృష్ణచ్చ బౌద్ధ కల్కితే దశ. దశావతారాలలో ముఖ్యమైన అవతారము రామావతారము. ఈ రాముడు రఘువంశంలో జన్మించి ప్రజల యొక్క సుఖశాంతులను, అదేవిధంగా కుటుంబ వాతావరణము ఆహ్లాదకరంగా కాకుండా అన్ని ఒడిదుడుకులు ఉంటాయి అని ఒక మానవాళికి తెలిపే ఒక అవతారం అండి ఇది. అదేవిధంగా ఇక్కడ మా ఊర్లో జరిగిన సీతారామ కళ్యాణం గురించి చూపిస్తున్నాను ఈ వ్లాగ్లో. శ్రీ వాసవి మాత కన్యకాపరమేశ్వరి గుడి నిర్వాహకులు, ప్రెసిడెంటు, వైస్ ప్రెసిడెంటు, ట్రెజరరు ఇలా చాలామంది తమ శాయశక్తుల మేరకు ఈ కార్యక్రమాల నిర్వహణ మొదటి నుంచి చూపిస్తున్నాను చూడండి. టెంట్ వేసే దగ్గర నుంచి ఏ విధంగా మండపాలు ఎలా నిర్మిస్తూ విగ్రహాలను తెచ్చి పూజలు, భజనలు, అదేవిధంగా రాత్రి వరకు కూడా, రాత్రి పదకొండు వరకు జరిగిందండి ఈ కార్యక్రమాలు. అదేవిధంగా అయోధ్యలో జనవరి పదకొండు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ramlala ప్రతిష్టాపన జరిగి సంవత్సరం కావస్తున్న సందర్భంగా మళ్ళీ అదే తేదీ నాడు జరిగిన కార్యక్రమం అండి ఇది. ఆ రోజు అంటే పోయిన సంవత్సరము జనవరి పదకొండు నాడు సీతారాముల కళ్యాణం నిర్వహించారు. ఆ నిర్వహణలో అయ్యగారైనటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి గుడి అయ్యగారైనటువంటి శ్రీ గొండ్యాల రాఘవేంద్ర శర్మ గారు ఈ విధంగా ఒక ఆహ్లాదభరితమైన భక్తి వాతావరణంలో ఈ విధంగా ప్రతి ఏడు చేస్తారా అని ఒక మాట అయితే అడిగి తర్వాత ఈ విధంగా చేస్తే మనకు మనకు మన నగరానికి, దేశానికి ఒక మంచి సుఖశాంతులు జరుగుతాయని ఆ అయ్యగారి మాట ప్రకారము మాట తీసుకొని ఈ విధంగా నిర్వహిస్తూ ఉన్నారండి. అదేవిధంగా ఈ సంవత్సరము ఎలా జరిగిందో, ఈ సంవత్సరం ఏర్పాట్లు ఎలా జరిగాయో ఫస్ట్ నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వాసవి కన్యకా పరమేశ్వరి ప్రెసిడెంటు, ట్రెజరరు, అదేవిధంగా ఇంకా చాలామంది కూడా ఈ వర్క్ చేపిస్తూ వస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ చూడండి, మత్స్యము, కూర్మము, వరాహము, నారసింహము, వామన వామనుడు, రామ, పరశురామ, కృష్ణ, బుద్ధ, కల్కి ఇలాంటి దశావతారాలలో ఒక పరమ పావనమైనటువంటి ఒక రాజవంశంలో జన్మించి తన పాలన ఎలా సాగించాలి, ప్రజలను ఎలా సుఖపెట్టాలి, అదేవిధంగా కుటుంబంలో జరిగే ఒడిదుడుకులను ఎలా ఎదుర్కోవాలి అని ఒక మానవుని రూపంలో పుట్టి మనకందరికీ మార్గనిర్దేశనం చేసిన ఒక అవతారము రాముని అవతారము. రాముడు అంటే ఎవరికి ఇష్టమో తప్పకుండా కామెంట్లో అయితే తెలియచేయండి. ఈ వీడియో ద్వారా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని నొక్కండి. తర్వాత ఆల్ అని వస్తుంది, దాన్ని కూడా ప్రెస్ చేస్తే అన్ని వీడియోలు షార్ట్స్ అయితే వస్తాయండి. చూడండి కార్యక్రమాలు.
సీతారాం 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 సీతారామ.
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 రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే.
రామ లక్ష్మణ నమో.
నిత్య నిరామయ నిరంజన మంత్రము.
నిత్య నిరామయ నిరంజన మంత్రము.
నిత్య నిరామయ నిరంజన మంత్రము.
నిత్య నిరామయ నిరంజన మంత్రము.
మానవ జీవన మణి దేవా.
మానవ జీవన మణికేతం.
మానవ జీవన మణి దేవా.
మానవ జీవన మణికేతం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 జయ జయ రామ జానకి రామ.
జయ జయ రామ జానకి రామ.
జయ జయ రామ జానకి రామ.
జయ జయ రామ. భక్తవత్సల సీతారామ భక్తవత్సల సీతారామ భద్రగిరీశ రాజా రామ భద్రగిరీశ రాజా రామ మునిజన వందిత సీతారామ మునిజన వందిత సీతారామ పరమదయాకర రాజా రామ పరమదయాకర రాజా రామ పరమదయాకర రాజా రామ పరమదయాకర రాజా రామ. రామ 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 రఘునందన చేసితివయ్యా.
జగద రామ రఘుకుల సోమ శరణము నీయవయా. రామ కరుణను చూపవయా.
ఒకటే మాట ఒకటే బాణము
ఒకటే సతియని
చాటితివయ్యా.
ఒకటే బాణము ఒకటే మాట ఒకటే సతియని చాటితివయ్యా.
ఒకటే మాట ఒకటే బాణము ఒకటే సతియని చాటితివయ్యా.
ఒకటే మాట ఒకటే బాణము ఒకటే సతియని చాటితివయ్యా.
సుజనుల మనసే సుజనుల
సుజనుల ననచే సుజనుల బ్రోచిన, సుజనుల ననచే సుజనుల ఆదర్శమూర్తివి నీవయ్యా, శరణము నీయవయ్యా. అయిపోయినా?
శ్రీర్విజయో భూతర్ధ్రువాణి ధర్మధర్మమ
స్మృతే సకల కళ్యాణ జననం యత్ర జాయతే
పురుషస్తపజం నిత్యం వ్రజామి శరణం హరిం.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం.
తేషాం హృదయస్థో భగవాన్ మంగళాయతనం హరిః.
లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః.
జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ.
పవనయ సంకటహరణ మంగళమూరతిలో రామ లఖన సీతా సహిత హృదయ బసవు సురభూ.
సియావర రామచంద్ర మహారాజ్ की
జై. రావాలి నాగరాజ్.
మంగళం చూసుకొని రావాలి.
నాగరాజు తొందర రావాలి.
పలకమంట పలకరేమి రామ రామము,
పలకమంటే పలకరేమి రామనామము,
పలకమంటే పలకరేమి రామనామము,
పలకమంటే పలకరేమి రామనామము, పలకమంటే పలకరేమి రామనామము,
పలకమంటే పలకరేమి రామనామము.
పలకండి.
ఇలా కొనసాగిన ఈ కార్యక్రమాలను మొత్తం చూశారు కదా, ఎలా ఉంది కామెంట్లో అయితే తెలియచేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక అన్ని వీడియోలు షార్ట్స్ రావాలంటే పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తర్వాత ఆల్ అని వస్తుంది. ఈ వీడియోలో చూపించిన శ్రీరాముని కళ్యాణము చూసి చాలా పునీతులు అయ్యి మీ రోజువారీ కార్యక్రమాలలో ఒక మీకు ఇష్టమైన దైవాన్ని స్మరించుకోండి. కష్టాలలో చిన్న చిన్న కష్టాలకు బేలగా పిరికి పందల్లాగా కాకుండా ఒక దేవుని స్మరణ చేసుకుంటే మనకు ధైర్యం వస్తుందండి. అదేవిధంగా ఒక బొట్టు అయితే తప్పకుండా పెట్టుకోండి మన నుదుటిన. అదేవిధంగా ఒక మంచి భక్తి మార్గంలో పయనిస్తూ ఉంటే మనకు ఒక పాజిటివిటీ అయితే పెరుగుతుందని నేనైతే చెప్తానండి. ఇంతే ఇవాల్టి వీడియో. మంచి వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, తర్వాత ఆల్ అని వస్తుంది, దాన్ని కూడా ప్రెస్ చేస్తే అన్ని వీడియోలు షార్ట్స్ అయితే వస్తాయండి. ఇంతేనండి, ఉంటానండి. అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.